Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవు మరియు దాని కొడుకు గిత్త దూడ. ఈ ఒంగోలు జాతి ఆవు కూడా మంచి సాపు, మంచి పుట్టక కలిగి ఉంది. ఈ గిత్త దూడ కూడా మంచి నిడిజాడు, మంచి మోపురం, మంచి తలకట్టు, కాళ్ళు కూడా నాలుగు కాళ్ళు స్తంభాలతో పాటు ఉంటాయి. ఇలాంటి మంచి పుట్టక, మంచి ఎముక పుష్టి కలిగిన దూడలు మనం కానీ జాగ్రత్తగా పోషణ ఇచ్చుకుంటూ పెంచుకుంటూ ఉంటే అవి బాగా ఏపుగా ఎదిగి ఒంగోలు జాతి గిత్తలుగా తయారవుతాయి. ఈ గిత్తల్ని మనం ట్రైనింగ్ ఇస్తూ పెంచుకుంటే అవి బండలాగేదానికి కానీ అరక దున్నేదానికి కానీ ఎంతో చక్కగా తయారవి అవి ఆ రంగంలో అభివృద్ధి చెందుతూ ఉంటాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.